అందరికీ నమస్కారం అండి. నర్సాపురం చెందినటువంటి సిట్టింగ్ పార్లమెంటు సభ్యులు రఘురామకృష్ణరాజు ఈ నెల ఇరవై రెండవ తారీఖున ఆయన నామినేషన్ దాఖలు చేయనున్నారు. నర్సాపురం ఆర్డీఓ కార్యాలయంలో ఆయన నామినేషన్ దాఖలు చేయనున్నట్లు ఒక ప్రకటన చేశారు. అయితే ఆయన అసెంబ్లీకి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయనున్నారా లేక పార్లమెంటు అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయనున్నారా అనేది ఆయన ఏమి డీటెయిల్స్ అయితే చెప్పలేదు. కానీ నామినేషన్ అయితే ఇరవై రెండో తారీఖు ముహూర్తం పెట్టుకున్నాం, నేను నామినేషన్ దాఖలు చేస్తానని చెప్పి అన్నారు. అదేవిధంగా ఉండిలో ఉన్నటువంటి గ్రామ దేవత మరి ఈయనకి ఎప్పుడో ఎప్పటి నుంచో నమ్మకం అట. పూర్వం ఆయన ఆ పార్లమెంటు సభ్యులైన తర్వాత కూడా అక్కడికి వెళ్ళి పూజ చేసుకున్నాను, అక్కడ మొక్కలు కూడా నాటాను. సో ఆ మొక్కలు ఎంతోమందికి నీడనిస్తున్నాయని చెప్పేసి కూడా ఆయన అన అంటం జరిగింది. సో అక్కడ కూడా ప్రత్యేక పూ పూజలు జరుపుకున్నారు. సో ఇరవై రెండో తారీఖున ఆయన నామినేషన్ దాఖలు చేయడానికి ఇప్పుడు టోటల్గా రంగం సిద్ధం చేసుకుంటూనే ఆయన ఇంకొక మాట ఏమన్నారంటే, ఉండిలో రామరాజు టీడీపీ టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో రామరాజు మీద చేసినట్టు వ్యాఖ్యలు నేను వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పేసి అంటం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏంటంటే ఆయన ఉండి శాసనసభకి పంపిస్తున్నారు, పక్కాగా వెనుక నుంచి ఒక స్కెచ్ జరుగుతుంది. ఎంచేతంటే ఆయనకి పార్లమెంట్ ఇవ్వడానికి ఛాన్స్ లేదు. ఎందుకు లేదంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితిలో లేరు. ఇప్పుడు స్టిల్ ఇప్పుడు ఉన్నటువంటి పరిణామాల్లో భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఎలక్షన్ కోడ్ ముందు ఉన్నటువంటి అనుబంధం ఇప్పుడైతే లేదు. సీట్లు డిక్లేర్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి కొన్ని ఏకపక్ష నిర్ణయాలతో భారతీయ జనతా పార్టీ మండిపడుతూ ఉంది. సో ఏదైనా ఒక నిర్ణయానికి వాళ్ళు కట్టుబడిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇది కాదు ఇది ఇలా చేయండి అంటే వాళ్ళు విన్నాకేం సిద్ధంగా లేరు. ఒక్క అనపర్తి నియోజకవర్గానికి సంబంధించే ఆ సర్వే రిపోర్ట్లు అయ్యి ఆధారంగా ఏదైనా అయితే రాజుగారిని తీసేసి అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి అవకాశం ఇస్తారేమో కానీ ఇంకా రాష్ట్రంలో ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారి మాట వాళ్ళు వినే పరిస్థితిలో అయితే లేరు. సో అందులో భాగమే రఘురామకృష్ణరాజు గారు రఘురామకృష్ణరాజు గారికి సీటు ఇవ్వాల్సి వస్తే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మేమే ఇచ్చి ఉండేవాళ్ళం. మేము ఇవ్వని మేము సీటు ఇవ్వకుండా వదిలేసిన వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు పార్టీలోకి తీసుకున్నారు. సో ఓకే, ఆయన పార్టీలో తీసుకున్నారని చెప్పేసి నర్సాపురం మేము వర్మ గారికి సీట్ ఇచ్చాం. వర్మ గారిని తీసేసి మేము వేరే చోట వేకెట్ మేము చేయలేం. ఆయనకి నచ్చితే అదే రఘురామకృష్ణరాజుకి ఏలూరు ఎంపీగా పంపించుకుంటాడు. ఏలూరు ఎంపీ ఆల్రెడీ టీడీపీ ఉన్నాడు కాబట్టి మహేష్ యాదవ్ మహేష్ యాదవ్ను వాళ్ళు విత్డ్రా చేయించుకుంటారు. లేకపోతే అదే జిల్లాలో ఎక్కడైతే టీడీపీ అభ్యర్థి ఉన్నారో అతన్ని విత్డ్రా చేయించుకుని అక్కడికి పంపించుకుంటారు. సో ఇదంతా ఆయన్ని చూసుకుంటాడు, మన సంబంధం లేదు, అతని కోసం మన సీట్లు ఏమి డిస్టర్బ్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి వాళ్ళు కరాఖండిగా తేల్చి చెప్పేసినట్టు మా దగ్గర పక్కా సమాచారం వచ్చింది. ఇది అనేక పత్రికల్లో కూడా ప్రచారం జరుగుతుంది. ప్రజలు కూడా దీనికోసం బాహాటంగా చెప్పుకుంటూ ఉన్నారు ఈ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం సంబంధించినటువంటి అనుబంధాన్ని. అయితే మరి ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు పన్నె రేపు ఇరవై రెండవ తారీఖు నామినేషన్ దాఖలు చేస్తున్న సందర్భంలో ఆయనకి ఇంటర్నల్గా ఏదైనా భరోసా అందింది. ఆయన ముందు నుంచి కాన్ఫిడెంట్గా ఉన్నాడు. అతను నర్సాపురం పార్లమెంటు భారతీయ జనతా పార్టీకి ఇచ్చిన తర్వాత ఒక్క రెండు రోజులు మాత్రమే డిప్రెషన్ గురయ్యాడు. అతను డిప్రెషన్ గురయ్యి మీడియా వాళ్ళతోటి యూట్యూబర్స్ తోటి వాళ్ళని కూడా హెచ్చరిక ధోరణిలో ఆయన మాట్లాడాడు. చాలా ఫస్ట్రాక్షన్లో ఉన్నాడు ఆయన. మూడో రోజు నుంచి ఎక్కడలేని ఉత్సాహంతో ఉన్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రజాగళం యాత్ర వెస్ట్ గోదావరిలో రాబోతుంది నాలుగైదు రోజుల్లో అనిపించుకునేసరికి ఆయన చాలా హ్యాపీగా ఉన్నాడు. ఈయన కూడా మంగళగిరి వెళ్ళి వీళ్ళందరినీ కలిశాడు. బీజేపీలో పెద్దల్ని కలిసి చంద్రబాబు నాయుడు గారు కూడా కలిసి వచ్చేసాడు. సో ఈ విధంగా చూసుకుంటే ఖచ్చితంగా ఇతనికి ఏదో స్పష్టమైన హామీ వచ్చింది. బహుశా ఉండిలో మిమ్మల్ని ఏకం చేస్తామని చెప్పేసి టీడీపీ అధిష్టానం అన్నదేమో అని మాకు ఒక అనుమానంగా ఉంది. బహుశా అదే జరుగుండొచ్చు. ఎంచేతంటే అక్కడ అధిష్టానం ఆ విధంగా, సారీ అండి చిన్న డిస్టర్బెన్స్, ఫోన్లో వేరే వేరే ఫోన్లో వేరే వచ్చింది, వేరే ఇది వచ్చింది. మాది సమయం నమాజు సమయం అయింది కాబట్టి అజా ఈ ఫోన్లో రావటం జరిగింది. అజా అయ్యేదాకా నేను వెయిట్ చేసి నేను కట్ చేయడం జరిగింది. ఓకే, ఇక విషయానికి వస్తే ఇతనికి అధిష్టానం నుంచి సమ్ ఏదో ఒక బలమైనటువంటి హామీ వచ్చింది వచ్చింది కాబట్టి ఈయన చాలా ధైర్యంగా ఉన్నాడు. అదే ధైర్యంతో ఆయన ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు పాలకుల్లో పార్టీలోకి తీసుకోవటం కూడా జరిగింది. ఆ తర్వాత జగన్ని విమర్శించడం మానలేదు. ఆ ఆ జగన్ విమర్శించే కత్తికి మరింత పదును పెట్టాడు. సో ఈ పరిణామాలన్నీ మనం ఒక్కసారి చూసుకుంటే ఖచ్చితంగా ఇతనికి అసెంబ్లీ సీట్ ఇస్తారు. అసెంబ్లీ సీటు ఉండి అందులో ఏమి అనుమానం లేదు. మనం గతంలో అనుకున్నాం, మళ్ళీ కూడా అనుకుంటున్నాం. గతంలో కూడా ఈ విషయం మనం చెప్పుకున్నాం. అయితే ఉండిలో ఇతనికి సీట్ ఇస్తే మనం నిన్న కూడా అనుకున్నాం మూడు ముక్కలు అయిపోతుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి. దాన్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోనే ఉంది, ఏ విధంగా సెటిల్ చేస్తారు? రఘురామకృష్ణరాజుగా చేయలేరు. రఘురామకృష్ణరాజు గారు మాట శివరాజు అంటే ఎవరైతే ఇండిపెండెంట్గా వేస్తానని అక్కడ ప్రచారం చేసుకుంటున్నారో మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అతను ఒక్కడు ఇంటి వింటాడేమో కానీ సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు గారు ససేమిరా రఘురామకృష్ణరాజు గారి మాట అతను వినడు. ఇతనికి అతనికి ఇంటర్నల్గా కోల్డ్ వార్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మరి అతన్ని ఏ విధంగా వీళ్ళు సెటిల్ చేసుకుంటారు, అతన్ని ఏ విధంగా వీళ్ళు రాజీ చేసుకుంటారు, ఏ విధంగా ఒప్పిస్తారు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. అతను ఒప్పుకోరు. ఒక్క శివరాజును ఒక్కనే వీళ్ళు ఒప్పించుకోగలుగుతారు. త్రిబుల్ ఆరు రఘురామకృష్ణరాజు గారు ఇండి సారీ టీడీపీ అభ్యర్థిగా అతను నామినేషన్ వేసుకుని ఆయన ప్రజల్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు పరిస్థితి ఏంటంటే రామరాజు ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడు. ఇంచేతంటే రామరాజు కూడా బలమైన క్యాండిడేట్. అక్కడ పద్నాలుగులో నెగ్గాడైనా పంతొమ్మిదిలో కూడా నెగ్గాడు, బలమైన క్యాండిడేట్ అతను. సో అతను ఇండిపెండెంట్ చేసినప్పుడు డెఫినెట్గా ఇతనికే నష్టం. అప్పుడు ఏమవుతుంది, మధ్యలో ఆ వైసీపీ కూడా నరసింహరాజు గారు, నరసింహమూర్తి అంటారు నరసింహరాజు, అతను క్షత్రియ సామాజిక వర్గం చెందిన వ్యక్తే. ఇక్కడ రెండు ఇద్దరు రాజులు విడిపోవటం వల్ల మధ్యలో ఆ రాజు అతనికి పడిపోతుంది, నెగిటివ్ ఓట్స్ కొంతవరకు అతను క్యాచ్ చేసుకుంటాడు. సో అక్కడ ఆటోమేటిక్గా టీడీపీకి నష్టం జరుగుతుంది. ఈ విషయం అనేక సర్వేలో చెప్పేసి సర్వేలో వచ్చేసింది. చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలుసు. అక్కడ పొరపాటున ఇండిపెండెంట్గానే పడితే మన అభ్యర్థి నష్టపోతాడు, రఘురామకృష్ణరాజు అవచ్చు ఇంకొకటి అవచ్చు అని చెప్పేసి. సో ఎలక్షన్ కేవలం ఒక నెల రోజులు ఉంది కాబట్టి ఇదంతా కూడా ఈయన నామినేషన్ ఇరవై రెండో తారీఖు నామినేషన్ అంటే ఇంకా ఇవాళ పదిహేనో తారీఖు ఇంకా సెవెన్ డేస్ టైం ఉంది. ఈయన నామినేషన్ డిక్లేర్ చేశాడు కాబట్టి ఈ సెవెన్ డేస్లో ఈ ఉండిలో ఉన్నటువంటి ఈ రాజకీయాన్ని చక్కబెడతారు, ఖచ్చితంగా చక్కబెట్టి తీరుతారు, అందులో ఏ అనుమానం లేదు. చక్కబెట్టి శివరాజుని రామరాజు గారిని కూర్చోబెట్టి మరి వీళ్ళు ఏ విధంగా అకౌంట్ చేస్తారు, రఘురామకృష్ణరాజుకి సీట్ ఇచ్చినప్పుడు వీళ్ళకి ఎటువంటి హామీ ఇస్తారో రాజకీయంగా అనేది మనం వేచి చూడాలి. ఎంచేతంటే శివరాజు గారు ఆయన మెంటాలిటీ ఏంటంటే మృదు స్వభావి, చాలా మంచి వ్యక్తి అని పేరుంది, వ్యక్తి వ్యక్తిగతంగా కూడా చాలా మంచి వ్యక్తి, వివాదాలకు వెళ్ళే వ్యక్తి కాదని అంటారు. అతను కన్వే అవుతాడు కానీ రామరాజు గారు కొంచెం కన్వే అయ్యే వ్యక్తి ఏం కాదు, రాజీ పడే వ్యక్తి కాదు. ఇతను కూడా మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. ఇతను కూడా వైసీపీకి వ్యతిరేకంగా చాలా చాలా కార్యక్రమాలు చేశాడు. అప్పట్లో శివరాజు చేశాడు, ఇతను చేశాడు. సో పోటీ నుంచి తప్పుకో అంటే ఇతను అంత బేగే వినే రకం కాదు. ఇతనికి కూడా ఒక ఒక పెద్ద క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ అసలు వినరు. ఆ క్యాడర్ చంద్రబాబు నాయుడు గారిని నిలబెట్టారు.
అక్కడ రామరాజుకి సీటు ఇవ్వకపోతే పరిణామాలు దారుణంగా ఉంటాయని చెప్పేసి వాళ్ళు గట్టిగా వాళ్ళు హెచ్చరించారు వాళ్ళు. సో ఇది ఒక పెద్ద ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అయిపోయింది. ఇక్కడ ఏం చేస్తారు ఏంటనేది చూడాలి. ఈ ఇక్కడ ఏమి తేలకుండానే రఘురామకృష్ణరాజు ఇరవై రెండు నామినేషన్ అన్నాడు. దేనికి నామినేషన్ వేస్తున్నట్టు? ఎంపీకి వేస్తారా, ఎమ్మెల్యేకి వేస్తారా? అది ఆయన చెప్పలేదు. ఏ స్థానానికి వేస్తారన్నది కూడా ఎక్కడా లేదు. నామినేషన్ వేసి వచ్చేస్తానని చెప్పేసి ఆయన ఒక మాట అనేసాడు. సో దీని అంతటి వెనుక మరి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది మనం wait and see. Thank you.